ఎడారిలో ఉన్న నా జీవితమును మేలతో నింపితివి. ఎడారిలో ఉన్న నా జీవితమును మేలతో నింపితివి. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రి. ప్రతి చేతులు ఎత్తబడాలి, ప్రతి చేతులు, రెండు చేతులు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివి. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడు నడచితివి. స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివి. స్తోత్రం. కౌగిడిలో కాచితివి. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివి. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కౌగిడిలో మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నిన్న నేడు ఏకరీతివాడా, మొదట వాడవు నీవే, కడపటి వాడు నీవే, ఆది అంతము నీవే, సత్య జీవ మార్గము నీవే యేసయ్యా. ఉదయ కాలములో తండ్రి, కాకలతోటి సంఘము దూర ప్రాంతంలో వచ్చిన ప్రతి బిడ్డలకు, ఇక్కడున్న ప్రతి కుటుంబానికి శుభము సమాధానము కలుగును గాక. నువ్వు దాచి ఉంచిన మేలు వీళ్ళు అనుభవించును గాక. పిల్లలు పిల్లలు చూడను గాక. వీళ్ళ పిండి, వీళ్ళ గిన్నె, వీళ్ళ గంప, వీళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందును గాక. వీళ్ళ అప్పు తొలగిపోను గాక. రోగము నయమవును గాక. స్వస్థత కలుగును గాక. బంధకాలు విరిగిపోని గాక. సంకెళ్ళు కట్లు విరిగిపోని గాక. కట్టు వేసిన కట్లు విరిగిపోని గాక. ప్రతి వారి నేత్రము తెరవబడును గాక. జీవము గల దేవుని ఆత్మాభిషేకము, స్వస్థత, సమాధానము, ఉల్లాసము కలుగును గాక. నీ రక్త ప్రోక్షణ కింద ప్రతి వారు తీసుకొచ్చి మనందరినీ చేతికొప్పిస్తూ, నా ఏలినవాడా, నా తలంపులు నీ తలంపు వంటి కాదు, నా త్రోవలు నీ త్రోవ వంటి కాదు అని సెలవిచ్చావు. ఈ ఉదయకాలం నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ మార్గము, నీ చిత్తము, నీ ఉద్దేశము, నీ సంకల్పము స్థిరపరుచునుగాక యేసు నామములో. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పక్కన వారు చేయి పెట్టుకోండి. దేవుడు నా పక్షమున ఉన్నాడు. దేవుడు నీ పక్షమున ఉన్నాడు. ఎదురవుతున్న సమస్యలకు, అలలకు భయపడద్దు. దేవుడే నిన్ను నడిపించేవాడు. ఆమేన్. కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. బాగున్నారా? బ్రతికున్న వారందరూ, దేవుని మాటలు విన్న వారందరూ, దేవుడే నీ తోడున్నాడు. భయపడద్దు. రేపు జరగబోతున్న దేనికి నువ్వు భయపడ అవసరం లేదు. బాధించి వారు నీకు దూరముగా ఉంటారు.
నడిపించే నాయకుడు ఎల్లప్పుడూ నీ తోడుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషించండి. కొద్ది దినములే శ్రమ, చిరకాలము సంతోషం అనుగ్రహించే దేవుడు. మనకొక రాజ్యం ఉంది. మనం ఈ లోకవారము కాదు, మనము దేవుని నుండి ప్రత్యేకించబడిన వారు. ఆమేన్. కొద్ది దినములే, కొద్ది దినములే నీకు శ్రమ, అటు తర్వాత సమాధానం, సంతోషం, ఉల్లాసం. నువ్వు దాటి వచ్చినప్పుడు ఎలా వచ్చిందని, ఎందుకంటే స్థితిగతులు చూసినప్పుడు దాటలేను, పోలేను, వెళ్ళలేను. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఎస్, ఆమేన్. విశ్వసించు, దేవుని మీద నమ్మకం ఉంచు. జీవపు తోడు ఆయన నిన్ను వదలడు. ఆయన వదిలింటే ఈ లోకములో సాతాను బంధకలను ఉండేవారు, నిన్ను కట్టివేసి కొట్టిమిట్టలాడేది. అయితే దేవుడు నిన్ను విడిపించి ఇక్కడ నిలబెట్టాడు. వెనక చూడొద్దు, వెనక చూడొద్దు, నమ్మకముగా ఉండు. దేవుడు సెలవిచ్చే ప్రతి మాట నమ్ము, నమ్మకముతో దాటుకొని వెళ్ళు. ఎర్ర సముద్రమైన, యోర్దానైనా, అలలైన, తుఫాలైన దాటుకొని అద్దరు చేరే చేరుతావు 100%. నమ్మిన వాళ్ళందరూ హల్లెలూయా. Are you happy this morning? హ్యాపీగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? బాగున్నారా? కాకలతోట సంగమా బాగున్నారా? దూర ప్రాంతంలో వచ్చిన సంగమా బాగున్నారా?